Telugu Desam party అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ chandrababu naidu శనివారం తెల్లవారుజామున వైద్య పరీక్షల నిమిత్తం అమెరికా వెళ్లారని, ఆయన తిరిగి వస్తారని తెలుగు రాష్ట్రాల్లోని tdp అనుకూల పత్రికలు కథనాలు ఘోషిస్తున్నాయి. మరో ఐదారు రోజుల్లో తిరిగి వస్తారని చెప్తున్నాయి. chandrababu naidu అమెరికాలో ఎక్కడికి వెళ్లారో పార్టీలో ఆయన సన్నిహితులతో సహా ఎవరికీ తెలియదు. ఇది పూర్తిగా అత్యంత రహస్యంగా ఉంచబడింది. నిజానికి స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేసులో బెయిల్పై ఉన్నందున విదేశాలకు వెళ్లేందుకు ఏసీబీ కోర్టు నుంచి అనుమతి తీసుకోలేదని పేర్కొంటూ ఆయన అమెరికా పర్యటనపై వివాదం నెలకొంది. chandrababu naidu బద్ద ప్రత్యర్థి ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యూరప్ దేశాల పర్యటనకు సీబీఐ కోర్టు అనుమతి పొందారు. కానీ chandrababu naidu అనుమతి కోసం కోర్టు ముందు అలాంటి పిటిషన్ను ఏదీ వేయలేదు. కొన్ని మీడియా సంస్థలు నాయుడు నిజంగానే కోర్టు నుండి సైలెంట్గా అనుమతి పొందారని, అది నివేదించబడకుండా చూసేందుకు మీడియాకు మేనేజ్ చేశారని వార్తలొచ్చాయి. మరో వర్షన్ ఏమిటంటే బెయిల్ ఆర్డర్ ప్రకారం chandrababu naidu విదేశాలకు వెళ్లడానికి కోర్టు అనుమతి అవసరం లేదని అంటున్నారు. ఈ వార్తలన్నింటి మధ్య chandrababu naidu అమెరికా వెళ్లినట్లు వచ్చిన వార్తలను ఖండిస్తూ T D P N R I cell coordinator Komati Jayaram సోమవారం ఒక ప్రకటన చేశారు. chandrababu naidu అమెరికాకు అస్సలు రావడం లేదన్నారు. మా ప్రియతమ నాయకుడు సిబిఎన్ గారు ఆరోగ్య పరీక్షల కోసం అమెరికా వస్తున్నారని మీడియాలో వార్తలు వస్తున్న విషయం నా దృష్టికి వచ్చింది. ఇది తప్పుడు సమాచారం. మా నాయకుడు సిబిఎన్ గారు యుఎస్ఏకి రావడం లేదు అని ఆయన అన్నారు. అయితే chandrababu naidu నిజంగానే అమెరికా వెళ్లారని, ఈ వారాంతంలో ఆయన తిరిగి వస్తారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కాబట్టి ఏదో గూడుపుటాని నడుస్తుంది. చంద్రబాబు అమెరికా అని చెప్పి ఎక్కడికో వెళ్లి ఏదో చేస్తున్నాడన్న ప్రచారం ఊపందుకుంది.